దీన్ని ఇప్పుడు ఒక ప్రశ్న, ఇది మంచి ప్రశ్న. ఇది శబరిమలైకి వెళ్ళేటప్పుడు అందరూ భక్తులు, మన భక్తులు కానీ బంధువులు కానీ దక్షిణ కింద చేతుల్లో డబ్బులు ఇస్తారు, కొంతమంది డబ్బులు మాలగా వేస్తారు, కొంతమంది ఇంకోటి ఇస్తారు. ఇవన్నీ దాన్ని ఏం చేయాలి అంటే, మనకు శబరిమలకి వెళ్ళే శక్తి మనకు స్తోమత ఉంది కదా, మనం ఖర్చు పెట్టుకుని శబరిమలకి వెళ్తాం. వాళ్ళు ఇచ్చిన వాటి అన్నింటినీ అది స్వామివారి సొత్తు కాబట్టి ఇరుముడిలో వేయండి, లేదా స్వామివారి హుండీలో వేయండి. శివ సొత్తు అది, అది మీకు ఇవ్వట్లేదు, ayyappa అనుకుని మీకు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి దారిలో దారి ఖర్చులకి, టిఫిన్లకి, వస్తువులు కొనుక్కోవడానికి దాన్ని వాడుకోకూడదు. వారు భగవంతుడా మా అమ్మాయి పెళ్లి కావాలి అని చెప్పి ఇస్తారు, భగవంతుడా నాకు వ్యాధులు తీరాలి అది ఇస్తారు, భగవంతుడా నాకు ఉద్యోగం రావాలి ఇస్తారు, భగవంతుడా నాకు ఏదో కోరిక ఉందని ఇస్తారు. ఆ కోరికల్ని మీరు ఆ స్వామివారి యొక్క ప్రతిరూపంగా అనుకుని మీకు ఇస్తున్నారు. దాన్ని తీసుకుపోయి మీరు హుండీలో వేస్తే వారికి అనుగ్రహం వస్తుంది, కానీ మీరు దాన్ని వాడుకుంటే ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి మీకు ఇచ్చే ప్రతి రూపాయి స్వామివారి హుండీకి వేయండి. ఎందుకంటే మీరు శక్తి మీ స్తోమత ఉందనే కదా మీరు శబరిమలకి వెళ్తున్నారు. శరణమయ్యప్ప. అప్పాచి మేడలో ఆ బియ్యపు ఉండలు ఎందుకు వేస్తారు? అది చాలా మంచి విషయం. ఎందుకంటే మన యొక్క దీంట్లో వన్యప్రాణుల్ని రక్షించే ఒక పరిరక్షణ ayyappa swamy దీక్షలో కూడా ఒకటి ఉంది. అప్పాచి మేడు చాలా పెద్దది, ఎత్తైన మేడు. అక్కడ వన్యమృగాలు విపరీతంగా ఉంటుంది. ఈ యొక్క దీక్షా సమయంలో అక్కడ బంధం వేసి ఉంటారు కాబట్టి అక్కడికి రాదు. తర్వాత వచ్చి భోంచేస్తుంది. ఈ ఉండల్ని వేయడం వల్ల ఆ జంతు సంరక్షణ కోసం వేయడం, తర్వాత వచ్చి ఆ జంతువులన్నీ వాటిని తింటాయి. ఆ పులులు కానీ, అయితే ఏనుగులు కానీ, నక్కలు కానీ, ఉడతలు కానీ దాన్ని తింటాయి కాబట్టి దాన్ని వేస్తారు జంతు సంరక్షణ కోసం. అంటే ఇందులో దీక్షలో మానవ రక్షణతో పాటు జంతు రక్షణ, పర్యావరణ రక్షణ కూడా ఒక భాగంగా సేవా దృక్పథంగా ఉంది కాబట్టి శరణమయ్యప్ప. శరణ్ కుత్తి అంటే ఏంటి? కన్నె స్వాములు ఎందుకు గుచ్చుతారు? ఇక్కడ విశిష్టత ఏమైనా ఉందా అంటే స్వామివారు చెప్పారనమాట. ayyappa స్వామివారు ఏమని చెప్పారు? నా యొక్క సన్నిధానానికి ఎప్పుడైతే కన్నె స్వాములు రారో ఆ సమయంలో నేను నిన్ను వివాహం చేసుకుంటాను. శరణ్ కుత్తిలో వారు వచ్చినటువంటి గుర్తు తెలుస్తుంది. వాళ్ళు ఎనిమిది నుంచి ఒక చిన్న పుల్ల లాంటి శరం అంటే ఒక గుత్తి. ఈ శరం ఎందుకు వస్తుంటే వనయాత్రలు పోతుండగా వాళ్ళ కాలికి అడ్డంగా పాము కానీ, చెత్త కానీ, పురుగులు కానీ ఏదైనా ఉంటే దాన్ని అలా తీసేస్తూ జరుపుకుంటూ రావడానికి కోసమే అది ఒక వెపన్ లాగా అనుకోండి, అలా తీసుకొని వస్తారు. దానితో పని అయిపోతుంది. ఎక్కడంటే శరణ్ కుత్తి, ఇక్కడ నుంచి నా దగ్గరికి వచ్చేస్తారు కాబట్టి ఇక్కడ గుచ్చేసేయాలి. ఇక్కడ గుచ్చిన తర్వాత శబరిమలకి వస్తారు. దీన్ని మకర సంక్రాంతి రోజు నాకు ఆభరణాలంతా వేసిన తర్వాత మాళికాపురత్తమ్మ దగ్గర నుంచి నేను ఏనుగు రూపంలో ఆ శరణ్ కుత్తి దగ్గరికి వెళ్ళి చూస్తాను, కన్యస్వాములు ఎవరైనా రాకపోతే నిన్ను వివాహం చేసుకుంటాను అని అక్కడ శరణ్ కుత్తి అని చూస్తారు. ప్రతి సంవత్సరం ఆ తంతుగా జరుగుతుంది. ఒకళ్ళు ఇద్దరు కాదు, వేళ్లలో లక్షల్లో కన్యస్వాములు పెరిగిపోయారు. అక్కడ శరణ్ కుత్తిని పోయి ఆ మాళికాపురత్తమ్మ దర్శనం చేసుకుంటుంది. శరణమయ్యప్ప.